హాయ్ అండి, నమస్తే. Subha Inti Vantakalu ఛానల్కి స్వాగతం అండి. మీకందరికీ హ్యాపీ దీపావళి అండి. ఈరోజు మనము చేతితో చేసుకుండే పొడవు చెక్కలు చేసుకుందామండి. బాగుంటాయి, ఒకసారి చూద్దాము, వీడియో లేకపోదామండి. ఇదిగోండి, దీంట్లోకి ఇప్పుడు ఇది ఎల్లుల్లిపాయ అండి. కొంచెము నాలుగు పాయలు తీసుకున్న పెద్దవి, చిన్న పాయలు ఉంటాయి అవి. పచ్చిమిరపకాయలు అండి. ఇవి రెండు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకొని వస్తాం. ఇవ్వండి, మూడు గిన్నెలు వేసిన పిండి, ఇది నాలుగో గిన్నె. నాలుగు గిన్నెలు రైస్ పౌడర్ వేసుకుంటున్నానండి. దీంట్లోకి నువ్వులండి నాలుగు స్పూన్లు అన్నీ వేసుకున్నాను. గుప్పెడు కరివేపాకు చిన్న తరిగేసి వేస్తున్నానండి. అల్లం కానీ చిన్న తరిగేసుకున్నానండి. రెండు స్పూన్లు వాము వేస్తున్నాను. ఇప్పుడు పచ్చెనగపప్పు నానబెట్టి రెండు గంటల ముందు నానబెట్టి నీళ్ళు వంపేసి పెట్టుకున్నానండి. అలాగే ఈ ప పచ్చిమిరపకాయలు ఎల్లిపాయి గ్రైండ్ చేసుకొచ్చుకున్నానండి కచ్చా పచ్చగా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఇది చిన్నగా ఉందండి, ఒక హాఫ్ స్పూన్ పడుతుంది దీంట్లో. ఇది ఇది చెక్క స్పూను, అందుకే నేను నాలుగు వేసినాను. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నానండి, సరిపోతుందని. ఇప్పుడు అంతా కలిపేసుకోవాలండి. కలిపేసి ఇప్పుడు కలిపేసుకుందామండి. వాటర్ వేసేసి, నేను మామూలు వాటర్ వేస్తున్నానండి, వేడి వాటర్ వేయలేదు. మామూలు నీళ్ళు వేసేసి బాగా అంతా కలిపేసుకుందాం. ఇదిగోండి, అంతా కలిపేసినాను.
ఇప్పుడు మనం చిన్న చిన్న ఉంటలు చేసి పక్కన పెట్టేసుకొని కవర్ చేసుకొని చేసుకుందాము. ఆయిల్ పెట్టుకుంటాను నేను. నేను ఇక్కడ చేయలేదండి, గరాజ్లో చేసుకుంటాను. ఎక్కువ కదా, కూర్చొని చేస్తాను. అంతా ఇలా కలుపుకోవాలి, ఇలా ఉండాలండి. ఇలా తీసుకొని కొంచెం చేతికి ఆయిల్ పట్టించుకొని అట్లా వేసేసి ఆయిల్ పెట్టినానండి, కాగుతూ ఉంది. కొంచెం ఆయిల్ తీసుకొని మనం ఫస్ట్ ఆయిల్ వేయలేదు కదండి దీంట్లోకి, ఇప్పుడు కొంచెం ఇట్లా పోసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇట్లాగా ఇలాగ విసికేసుకోవాలండి పిండి అంతాను. ఆయిల్ వేసినాం కదా, విసుకుంటే మనకు చేతికి అంటుకోకుండా మంచిగా పొంగినట్లు వస్తాయి చెక్కలు, బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి. ఇట్లా కొంచెం తీసుకొని ఇట్లా చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని కలేది ఇట్లా చేసి ఇట్లా ఏంట్లో పెట్టుకొనైనా వేయచ్చండి, లేదంటే ఇలాగా ఈ ఇంత ఇంత పొడవుగానే చేస్తారండి. అంత పొడవు అయినా ఇరిగిపోతాయి కదా, మరి తినే కొడుకు బాగుండదు. సలపాగా చేసుకుంటే బాగా వస్తాయండి, టేస్టీగా ఉంటాయి. ఆయిల్లోకి వేసేసుకుంటే ఓ పని అయిపోతుందండి. మళ్ళీ ఇట్లా చేసి దానికంటేను అంతే, కొంచెం తీసుకుంటే చాలండి, ఇట్లా సలపాగా వస్తుంది, బాగుంటుంది. మందమైనా కూడా బాగుండదు చెక్కలు.
అన్నీ సల్పాగా సల్పాగా ఉంటేనే బాగుంటాయండి. కొంచెం వేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుంటే అండి, మీడియం మంట మీద పెట్టుకున్నామంటే మనం అన్నీ వేసే లోపల సరిపోతుంది. ఆయిల్ చల్లగా అవుతూ ఉంటుంది కదా మనం వేసినప్పుడు. ఇలాగా ఇలాగండి అన్నీ ఇలాగ చేసుకున్నాము. మరి ఎక్కువ అయినా కూడా మెత్తగా అవుతాయి చెక్కలు. ఆయిల్లోకి ఎక్కువ వస్తే బాగా పలపల అని రావు. అందుకే కొన్ని కొన్ని వేసుకుంటే ఇంత మటుకు వేసుకుంటే చాలండి. ఆయిల్ తగ్గట్టు మనం ఆయిల్ ఎక్కువ పోసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇట్లా వేగితే బాగా బాగా పొంగినాయి. ఎందో నేను కొన్ని ఎక్కువ చేస్తున్నానండి, సార్కి చేయలేక చిన్నపిల్లలు ఉన్నారు. కొన్ని కొన్ని చేసుకునే చాలండి, మనం బయట తెచ్చుకునే బదులు తొందరగా అయిపోతాయి. నేను మంట తగ్గించే పెట్టినానండి. ఇదిగోండి కాలేసి కాలినాయి, తీసేస్తున్నా. ఇలా కాల్చాలి. అన్నీ ఇలా ఒక మాదిరి పెట్టి కాల్స్తే మంచిగా కాలుతాయి, లోపల దాకా క్రిస్పీగా వస్తాయి, మరి టేస్టీ కూడా ఉంటాయండి.
పొరుగు పొరుగు వచ్చినాయి చూడండి. అన్నీ అయిపోయినిచ్చి మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి, లాస్ట్ అయినాయి ఇవి చేతి పొడవు చెక్కలు. లాస్ట్లో ఒకసారి చూపిస్తున్నా మీకు. అవి ఏ ఏ తలకే మనం ఇట్లా అన్నీ చేసి పెట్టుకున్నామంటే సన్నగా అట్లా పొడవుగా వేసుకోవచ్చండి, బాగుంటాయి. కాకపోతే నాకు చిన్నపిల్లోడు కాబట్టి నేను ఇంకా తగ్గించి వేసుకున్నాను. వచ్చేటప్పుడు మటుకు రెండు సలపాగా చేసుకోండి, బాగుంటాయి. ఇలాగన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్ కొన్ని ఉన్నాయి, ఒకసారి మీకు చూపిద్దామని చేస్తున్నా. ఇలాగండి అయిపోయింది. ఇట్లా చేతిలో పెట్టుకొని ఇడుచుకుంటూ అట్లా ఆయిల్లోకి వేస్తే అయిపోతుంది. అయిపోయినాయండి. ఇవ్వండి, అయిపోయినాయి. ఇప్పుడు మనం వేసిండేటి కూడా కాలినాయి. చేతి పొడవు చెక్కలు రెడీ అయినాయండి. మీరు కూడా చేసుకోండి, తినండి. దీపావళి హ్యాపీ దీపావళి. మా ఛానల్లో కోవా కజ్జికాయలు పెట్టినామండి, త్రీ డేస్ ముందు పెట్టినాము చూడండి.
మన.
ఒక స్వీటు ఒక హాటు చేసినానండి దీపావళికి. ఓకే అండి, శుభ ఇంటి వంటకాల ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరో వీడియోతో మేము ముందుకు వస్తా.